T I C member, Hyderabad, Malkajgiri parliament. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, అన్నా అంటే నేనున్నా అని భరోసా ఇచ్చే మన అందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరియు పీజీఎం విజయ్ కుమార్ గారికి, మరియు రాజారాం మోహన్ రావు గారికి, మరియు చంద్రశేఖర్ గారికి, మరియు టిఎస్సి మెంబర్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ గారి సహసహకారంతో మాకు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని బిఎస్ఎన్ఎల్ సంస్థ వారు కొన్ని ఇష్యూస్ను మా ముందుకు తీసుకురావడం వల్ల మేము గౌరవ కేంద్ర మంత్రి వర్యులు ఆదిత్య సింధియా గారికి వారి అపాయింట్మెంట్ తీసుకొని ఈ బిఎస్ఎన్ఎల్ యొక్క సమస్యలను వారికి తెలియజేస్తూ, ఈ రేడియేషన్ ద్వారా ప్రజల్లో అపోహలు ఎక్కువ ఉన్నాయి, దానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రజల్లో మంచి అవగాహన కల్పించాలని, పేపర్ మాధ్యమం కానీ టీవీ ద్వారా కానీ వారికి సమాచారం ఇవ్వాలని మేము గౌరవ మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారి సహసహకారంతో మేము అక్కడ ఢిల్లీ వెళ్ళి వారికి కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందిస్తూ మేము రానున్న రోజుల్లో బిఎస్ఎన్ఎల్ సంస్థలను మారుమూల గ్రామాలైనటువంటి రాజబోలారం తండా కావచ్చు, రావగికోల్ తండా కావచ్చు, గుబ్బెడి తండా కావచ్చు, మరియు గిన్నెబాయి తండా కావచ్చు, కాసంబాయి తండా కావచ్చు, ఇలా గుర్రంగుట్ట తండా కావచ్చు, ఇలా అనేక మారుమూల తండాలలో పాపులేషన్ ఎక్కువ ఉన్నా కూడా ఈ బిఎ బిఎస్ఎన్ఎల్ సంస్థల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి గౌరవ మన ఈటల రాజేందర్ అన్న గారు చొరవ చూసుకొని మనకు ఆ తండాలలో టవర్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అనేక పల్లెల్లో మన హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో రంగారెడ్డి రంగారెడ్డి సరౌండింగ్లో కూడా చాలామంది మాకు టవర్స్ వల్ల సిగ్నల్ అందటం లేదని మాకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అది త్వరలో మేము మా పార్లమెంట్ సభ్యులు గారి సలహా సూచనలతోనే మీ ముందుకు ఈ లెటర్ ఉంచుతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై.